జీవితం మీద ఆశతో కాదు, కసితో, కోపంతో బతకాలి. ఇక్కడ బతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరిపారేస్తుంది. గెలుపు ఎలా ఉండాలి అంటే, నువ్వు వస్తే కూర్చోమని అనని వాళ్ళు కూడా నిన్ను చూస్తే లేచి నిలబడే స్థాయికి ఎదగాలి. గెలుపు కన్నా గొప్ప ప్రతీకారం ఏదీ ఉండదు. ఎలా తట్టుకుంటున్నావో, ఎలా నెట్టుకొస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడొచ్చిన సమస్య అంత పెద్దది కాదు, ఇంతకుముందు కంటే గొప్పది కాదు. నీకు తెలుసు నీ బ్రతుకు అంత గొప్పగా లేదని, కానీ నీకే తెలుసు ఇలానే ఎక్కువ రోజులుండవని. కొన్నిసార్లు ఏ దారి లేనట్టే కనిపిస్తుంది, కానీ భయపడకు. ధైర్యంగా నువ్వు ముందుకు వేసే అడుగులే కొత్త మార్గాన్ని సృష్టిస్తాయి. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు, ఎవరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. కానీ మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ మన కోసం తెరిచిన తలుపును చూడకుండా వదిలేస్తాం. ఎవరో లేకుండా బ్రతకలేను, రాకుంటే గెలవలేను అని ఎప్పటికీ అనుకోకు. నీడ కూడా తోడు రాని చోటైనా, నీది కాని రోజైనా నువ్వు గెలవాలి అనుకున్నప్పుడు గెలిచి తీరాల్సిందే. కొన్ని మాటలు గమనిస్తూనే ఉండు. ఏదో ఒకరోజు గర్జించే అవకాశం వస్తుంది. ఆ రోజు ఎవ్వర్నీ వదలకు. గర్వంగా చెప్పుకునే గతం లేకపోయినా గౌరవం తెచ్చిపెట్టే గమ్యమైనా చేరుకో. పరిగెడితే కూడా అందని గెలుపు కోసం పడుకొని కలలు కంటున్నావా? ప్రతి ఉదయం లే, పోరాడు అని ఎవరు చెప్తారు? ఒక్క నీకు నువ్వు తప్ప. వద్దు అనుకుంటే వెనుదిరిగి చూడకు, కావాలి అనుకుంటే కడదాకా వదలకు. నా వల్ల కాదు అని వదిలేసే ముందు అవకాశం మళ్ళీ రాదు అని గుర్తుంచుకో. విజయం సాధించాలి అంటే బలమైన ప్రణాళిక, సాధించాలి అనే సంకల్పం ఉండాలి. అలా అయితేనే success నీ సొంతమవుతుంది. గెలిస్తే ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. ఓడిపోతే నీ సమాధానం వినేందుకు కూడా ఎవరూ సిద్ధంగా ఉండరు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలంతే. నీ గెలుపే నీ శత్రువులకు అతిపెద్ద శిక్ష. నీ చిరునవ్వే వారికి అతిపెద్ద అవమానం. ప్రయత్నించాలి అనే ఆలోచన నీకు రాకపోతే ఎప్పటికీ నువ్వు చేతకాని వాడిగానే ఉండిపోతావు.
కష్టం పాఠం నేర్పిస్తుంది, కాలం పరీక్ష పెడుతుంది. భయపడి తప్పించుకుంటావో, తట్టుకొని నెగ్గుకొస్తావో నీ చేతుల్లోనే ఉంది. చాలామంది ఏదైనా సాధించాలంటే మనకంటూ ఒక రోజు రాకపోతుందా అని ఎదురుచూస్తారు. కానీ ప్రయత్నించకపోతే ఆ రోజు ఎప్పటికీ రాదని కొందరే తెలుసుకుంటారు. మనతో ఎవరైనా కొంతవరకే తోడొస్తారు. తరువాత మనం వెళ్లాల్సిన మార్గం మనమే కనుక్కోవాలి. కడవరకు ఎవరూ మనతో రారు. ప్రయత్నిస్తూ ఎన్నిసార్లు ఓడినా పర్వాలేదు, కానీ ఓటమికి గల కారణాలను తెలుసుకోలేకపోతే ఎప్పటికీ గెలవలేం. కొన్నిసార్లు ఓడిపోయినంత మాత్రాన మన ఆట ముగిసిపోయినట్లు కాదు. అసలైన ఆట ఇప్పుడు మొదలుపెట్టు. ఇన్నాళ్ళు నువ్వు పడిన అవమానాలను, దాటొచ్చిన కష్టాలను గుర్తు చేసుకో. అంతకన్నా గొప్ప స్ఫూర్తి ఏదీ ఉండదు జీవితంలో. 10 రాళ్ళు వేస్తే ఒకటి తగులుతుంది అని కాకుండా, వేసే మొదటిదే చివరిది అని ప్రయత్నిస్తే అసలు మిగిలిన 9 వేయాల్సిన అవసరమే ఉండదు కదా. ఎందుకంత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదు, నువ్వు పొందాల్సిందైతే నిన్ను దాటిపోదు. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం. రేపు తప్పించుకుంటే ఎల్లుండి ఎదురు చూస్తూనే ఉంటుంది. కష్టాన్ని వాయిదా వేస్తావో లేక అనుకున్న లక్ష్యాన్ని చేరి జీవితాన్ని హాయిగా మార్చుకుంటావో నీ చేతిలోనే ఉంది. నీ బరువు బాధ్యత ఎవరికీ చెప్పకు. ఎవరూ పంచుకోరు, పట్టించుకోరు. ఎవరూ రానప్పుడే ఎటుపోవాలో బాగా అర్థమవుతుంది. జరిగిన కథ నీకు నచ్చనప్పుడు మిగిలిన కథ అయినా నీకు నచ్చేలా మార్చుకో. కొన్నిసార్లు జీవితం మారాలంటే ఏళ్ల పోరాటం అవసరం లేదు. కొన్ని నెలలు సరైన యుద్ధం చాలు. ఎంత బలమైన దెబ్బ తగిలింది అన్నది కాదు, నువ్వు ఎంత బలంగా తిరిగి కోలుకున్నావు అన్నదే ముఖ్యం. ఎవరూ రారు, ఎవరూ లేరు అని నీకు నువ్వు బలంగా సమాధానం చెప్పుకున్న తర్వాతే నీ అసలైన సామర్థ్యం గురించి నువ్వు ఆలోచించడం మొదలు పెడతావు. నువ్వు బలంగా కష్టపడాలే కానీ బ్రతుకు పోరాటం గెలవడం ఎంతసేపు? కలిసిరాని కాలమే వేగంగా కథ మారుస్తుంది. వేరే మార్గం లేదు, మళ్ళీ గొప్పగా పోరాడాల్సిందే. ఏదేమైనా నువ్వు గెలిచి తీరాల్సిందే. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచే వాళ్ళని గుర్తుపెట్టుకో.